హాయ్ ఫ్రెండ్స్, సో హౌస్లో కామనర్స్గా పోయినటువంటి 6 మంది ఓనర్స్గా ఉన్నారు. ఇప్పుడు టెనెంట్స్గా మాత్రం సెలబ్రిటీస్ ఉన్నారు. సో ఈరోజు జరిగినటువంటి ఎపిసోడ్లో పర్మనెంట్ హౌస్ ఓనర్గా ఒకరిని ఎన్నుకోమని చెప్పారు. అందులో టెనెంట్స్లో ఉన్నటువంటి 9 మందిని 2 గ్రూపులుగా చేశారు. అందులో సంచాలకుగా షైని ఉన్నారు. సో ఇక్కడ ఎవరు పర్మనెంట్గా హౌస్ అనే దానికి ఓటింగ్ పెట్టారు. సో దానికి తగ్గట్లుగా వాళ్ళు చర్చించుకున్నారు. చర్చించుకున్న తర్వాత ఒక డెసిషన్కి అయితే రావడం జరిగింది. ఆ డెసిషన్ ప్రకారం పర్మనెంట్ హౌస్ ఓనర్గా భరణి శంకర్, అందరికీ తెలుసు, చేలా స్రవంతిలో విలన్ యాక్టర్గా విలన్గా పనిచేశాడు. చాలా చాలా మంచి పేరు కూడా వచ్చింది. సో ఇప్పుడు హౌస్లో కూడా తను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నాడు. సో రేపటి నుంచి, అంటే ఈరోజు అయిపోయింది కాబట్టి షూటింగు, రేపటి నుంచి పర్మనెంట్ ఓనర్.